హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Roopa Sangeeth vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి Majjiga chaaru డిఫరెంట్ స్టైల్లో మరియు టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేయండి. ముందుగా 6 to 7 పచ్చిమిర్చిస్ని ఇలా నైఫ్కి పెట్టుకోవాలి. ఈ పచ్చిమిర్చీస్ని స్టవ్ ఆన్ చేసి లో టు మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. 2 సైడ్స్ ఫ్లిప్ చేస్తూ కాలనివ్వాలి. చూడండి, మనకి పచ్చిమిర్చీస్ ఇలా కాలిస్తే సరిపోతుంది. నెక్స్ట్ ఈ పచ్చిమిర్చీస్ని రోట్లో వేసుకొని దంచుకోవాలి. నెక్స్ట్ అదే రోట్లో కాస్త సాల్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ 3 నుండి 4 ఎల్లిపాయలు వేసుకొని కచ్చాపచ్చాగా పేస్ట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చూపించిన విధంగా దంచుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక బౌల్లో perugu తీసుకోవాలి. ఇక్కడ నేనైతే స్మాల్ సైజ్ ఆఫ్ perugu ప్యాకెట్ తీసుకున్నాను. నెక్స్ట్ లైట్గా సాల్ట్ వేసుకోవాలి. పెరుగుని ఉండలేమీ లేకుండా మిక్స్ చేయాలి. చూడండి, ఇక్కడ నేను చూపించిన విధంగా ఇలా మిక్స్ చేసేయాలి. నెక్స్ట్ లైట్గా వాటర్ వేసి మరొకసారి బాగా మిక్స్ చేసి పక్కన పెట్టేయాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ జీరా వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు, 2 to 3 ఎండుమిర్చీస్. ఎండుమిర్చిని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగా దంచుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి. కాస్త పుదీనా వేయాలి. కాస్త కరివేపాకు వేయాలి. నెక్స్ట్ కొత్తిమీర కాడలు వేయాలి. నెక్స్ట్ లైట్గా సాల్ట్ వేయాలి. వీటన్నింటినీ ఒకసారి ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి.
నెక్స్ట్ లైట్గా పసుపు వేయాలి. ఇప్పుడు ఒకసారి ప్రాపర్గా మిక్స్ చేయాలి. ఇప్పుడు ఈ పోపు మిశ్రమాన్ని Majjiga చారులో వేయాలి. ఇప్పుడు Majjiga చారుని ప్రాపర్గా మిక్స్ చేయాలి. నెక్స్ట్ మనం నిలువుగా కట్ చేసిన 1 ఆనియన్ని ఇలా పైనుండి వేసేసుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర వేసి గార్నిష్ చేయాలి. అంతే, మన ఎంతో టేస్టీగా ఉండే Majjiga chaaru రెడీ అయిపోయినట్టే. నిజంగా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మనం ఆ పచ్చిమిర్చిని రోట్లో దంచడం ద్వారా మనకి ఎక్స్ట్రా టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. సో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. అండ్ మీకు నేను చేసే ప్రాసెస్లో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe my channel. And don't forget to press the bell icon to get more updates. Until then, take care. Bye bye.